ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ బంగాళదుంప, టమాటా, వంకాయ నెత్తాళ్ళు. వీటికి కావాల్సిన రెసిపీ ఇదండి. దీంతోపాటు పచ్చిమిర్చి 2 తీసుకున్నాను, ఆనియన్ పెద్దది ఒకటి తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకున్నాను. దానిలో ఆయిల్ తగినంత వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి చిటపట్లాడుతుండగా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి, సాల్ట్ వేసుకుంటున్నాను, రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు వేసుకుందాం. తగినంత పసుపు వేసుకుందాం. కలుపుకుందాం ఈ విధంగా. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఈ నత్తాళ్ళని తాలింపులో వేసుకుందాం. ఇవి ఆయిల్లో రోస్ట్ అవ్వాలి. చేపలు ఆయిల్లో రోస్ట్ అవ్వాలి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకుందాం. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కర్రీ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. ఈ విధంగా ఉన్నది కదా, దీనిలో టమాటాలు వేసుకుందాం. టమాటాలు మొత్తం కలయబెట్టుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలయబెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వంకాయలు వేసుకుందాం. మూత పెట్టు. ఇప్పుడు ఒకసారి చూద్దాం. వంకాయలు వేసుకుందాం. వంకాయలు కూడా కలిసే విధంగా కలయబెట్టుకోవాలి.
ఇట్లా కలయి పెట్టుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుందాం, చూద్దాం ఒకసారి. ఈ విధంగా ఉంది కదా. కారం వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కర్రీ అంతా కలిసే విధంగా కలయబెట్టుకోవాలి. ఈ విధంగా ఉంది కదా. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని కలయబెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. కర్రీ రెడీ అండి. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూసారు కదండి, tasty tasty yummy yummy curry ready అండి. బంగాళదుంప, టమాటా, నెత్తళ్ళు, ఉల్లిపాయ, వంకాయ కర్రీ రెడీ అండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.